జై Sriram, welcome to my channel. Guru Purnima సందర్భంగా మేమైతే ఇక్కడ కృష్ణుడి టెంపుల్ని అండ్ సాయిబాబా టెంపుల్ అయితే క్లీన్ చేసాం అనమాట. మేము అనే కంటే వీళ్ళు అనడం కరెక్ట్ అండి. ఎందుకంటే వీళ్ళు పాపం రెండు మూడు రోజుల నుంచి వీళ్ళు కష్టపడుతున్నారు. నాకైతే ఒక గంటన్నర టైం దొరికింది స్వామి దయ వల్ల. ఆ గంటన్నర టైంలో అయితే ఇక్కడ స్వామివారి సేవకి అంకితం చేసిన అనమాట. అంటే టైం ఉంటుంటే ఇంకా చేసి ఉండేదాన్ని, బట్ నాకు ఒక గంట దొరకడం కూడా నా అదృష్టంగా అయితే భావించిన అనమాట. నాకు దొరికింది ఒక చెత్త చాట అండ్ ఈ వాటర్ మొత్తం ఎత్తి అవతల పోసిన, ఇంకోటి ఈ వాల్ ఆఫ్ అండ్ ఆన్ చేసుకుంటూ పని అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. చూసారా, వీళ్ళు టూ డేస్ నుంచి బాగా కష్టపడి చేస్తున్నారండి. ఎందుకంటే కొందరికి హెల్త్ సహకరించకపోయినా కూడా వీళ్ళు ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొంటున్నారంటే ఒక్కొక్కరు యంగ్ లేడీస్ లాగా అనమాట. జస్ట్ ట్వంటీ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళలాగా ఫాస్ట్ ఫాస్ట్గా ఏ పని అంటే ఆ పని అట్లా అవలీలగా చేసి అక్కడ పడేస్తున్నారు. వీళ్ళని చూస్తే నాకు కొంచెం జెలసీ అనిపించింది అనమాట. అంటే మనం వీళ్ళు ఎంత చేస్తే మనం ఇంకా ఇంకెక్కువ చేయొచ్చుగా అనిపించింది. అండ్ గుళ్ళో ఏ అకేషన్ అయినా కూడా ఖచ్చితంగా వీళ్ళు వచ్చి ఇలాగ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఇప్పటి నుంచి కూడా నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వీళ్ళతో పాటు వీళ్ళ గ్రూప్లో జాయిన్ అయ్యిదాం అనిపించింది అనమాట. అందరం కలిసి ఇట్లా కృష్ణుని టెంపుల్ని క్లీన్ చేసాము. నేనైతే సగం కంటే ఎక్కువ క్లీన్ అయిపోయిన తర్వాత జాయిన్ అయ్యాను అనమాట. ఒక ఫోర్ థర్టీకి వెళ్ళాను అండ్ ఫైవ్ థర్టీ సిక్స్కి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట ఇంటికి. అండ్ లాస్ట్లో మంగమ్మ టీ మాత్రం ఇచ్చింది. నిజంగా టీ సూపర్గా ఉంది. అందరితో షేర్ చేసుకున్నందుకు ఇంకా బాగా అనిపించింది. ఆంటీ మీ పేరేం పేరు? మీ పేరు మంగమ్మ ఆంటీ. నిజంగా చాయ్ బాగుంది, చాలా బాగుంది. నేను ఒక్కదాన్ని అనుకున్నా. అసలు తాగరా మీరు? గుడ్ అయితే.
అందరు సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంటుంది చూడు, అప్పుడు ఏదో తాగుతుంది ఇక. కొన్ని కొన్ని.
కానీ వన్స్ అలవాటు అయింది అనుకో అసలు ఆపుకోవడం చాలా కష్టము. నా నేను.